ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిం శతమానం భవతి సదాయుర్వేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అకాలవజ్రణం ధ్రువవ్యాధివరం శుభస్తవాభిషేకం శ్రీకొండాలం తల్లిదేత పాదోదకం పావనం శుభం.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఆషాఢ మాస మహోత్సవంలో భాగంగా ఈ రోజున మచిలీపట్నం బలరామునిపేట మూడు స్తంభాల సెంటర్ మహిళలందరూ కలిసి ఈరోజు శ్రీ కొండలమ్మ అమ్మవార్లకు సారే సమర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు జరుగు కార్యక్రమాల గురించి మా ముఖ్య అర్చక స్వామి శివ సంతోష్ వర్మ గారు వివరిస్తారు.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆషాఢ మాసం ఈరోజు శుక్రవారం కావడంతో శ్రీ అమ్మవార్ల ప్రాతకాలమున శ్రపరపూర్వక సహస్రనామ కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా మచిలీపట్నం నుంచి బలరాములపేట వాస్తవ్యులు, మూడు స్తంభాల దగ్గర ఉన్నటువంటి వాస్తవ్యులు, తూర్పు కాపు సంఘం వారు ఈరోజు అమ్మవారికి సారలు సమర్పించడం జరిగింది. ఎవరైనా సారలు సమర్పించిన వారు ముందుగా దేవస్థానం వద్దకు తెలియజేయవలసిందిగా కోరుతున్నా. శ్రీమాత్రే నమః.
కొండలమ్మ తల్లి, కొండలమ్మ తల్లి.